నమస్కారం అండి. Sri Matha ఆస్ట్రాలజీ అభిమానులకు స్వాగతం. నా పేరు నారాయణ్ పండిట్. మనము ఈరోజు ఈ వీడియోలో ఒక వ్యక్తి scientist అవుతాడా అనే విషయాన్ని ఏ విధంగా జాతకం చూసి చెప్పగలగచ్చు, అంటే జాతకంలో ఈ scientist అయ్యే జాతకాన్ని ఎలా కనుగొనాలి అనే విషయాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముఖ్యంగా scientist అయ్యే జాతక పరిశీలనకు కొన్ని సూత్రాలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఆ సూత్రాల గురించి చెప్పబోతున్నాను, జాగ్రత్తగా వినండి. దీనికి మొదటి సూత్రం ఏమిటి అంటే, ఐదో భావం అనేది క్రియేటివిటీ నాలెడ్జ్, ఎనిమిదో భావం అనేది పరిశోధ, సీక్రెట్ అంటే రహస్య విషయాలు కనుగొనడం, ఐదు నాలెడ్జ్ గుడక. కాబట్టి ఐదో భావాధిపతి ఎనిమిదో భావాధిపతి అంటే ఐదో భావాధిపతి కానీ భావం కానీ, ఎనిమిదో భావాధిపతికి కానీ భావంతో కానీ నక్షత్రపరంగా కానీ సంబంధం కుదిరితే వారు scientist అయ్యే అవకాశం ఉందని చెప్పచ్చు. లేదా రెండవ సూత్రం, ఎనిమిదో భావాధిపతి శుభుడై ఐదవ భావాన్ని గాని భావాధిపతిని గాని సంబంధం కలిగితే, నక్షత్రపరంగా సంబంధం కలిగినా సరే వారు కూడా scientist అయ్యే అవకాశం ఉంది అని చెప్పచ్చు. లేదా మూడవ సూత్రం, ఏదైనా ఆధిపత్య శుభగ్రహము ఐదో భావాన్ని గాని భావాధిపతిని గాని మరియు ఎనిమిదో భావాన్ని గాని భావాధిపతిని గాని శుభపరిచిన లేదా సంబంధం ఏర్పడినా వారు కూడా scientist అవుతారు అని చెప్పచ్చు. అయితే ఇక్కడ కొంతమంది సైంటిస్టుల జాతకాల్లో సరైన టైం ఉండదు కాబట్టి లగ్నం నుండి నువ్వు చూడండి, లగ్నం నుండి లేదంటే చంద్రుడు వారికి ఎక్కడున్నాడో అక్కడి నుండి లగ్నంగా భావించి చంద్రరాశి నుండి కూడా చూడండి. ఇలా రెండు విధాలుగా చూడొచ్చు. ఏదైనా కరెక్ట్ గానే వస్తుంది. కావాలంటే మొదట చంద్రుడి నుండి చూడండి, పర్వాలేదు. ఒకవేళ రెండు కుదిరినా మంచిదే, ఏదో ఒక్కటి కుదిరినా పర్వాలేదు. లగ్నం నుండి సంబంధం ఏర్పడినా చంద్రుడి నుండి ఏర్పడినా మంచిదే. ఇది ఎలా చూడాలా అనే విషయాన్ని మీకు ఇక్కడ ఒక జాతకం ఇచ్చాను, గమనించండి. మన ఇండియన్ scientist అబ్దుల్ కలాం తెలుసు కదా మనకు. ఈయన జాతకం ఇక్కడ ఇచ్చాను చూడండి. ఈయన పదహైదు పది పంతొమ్మిది వందల ముప్పై ఒకటో సంవత్సరంలో పుట్టాడు. మనకు ఆన్లైన్ ద్వారా దొరికిన టైమింగు ఒక గంట పదహైదు నిమిషాలు ఉదయము. ఈయన పుట్టిన ప్రాంతము రామేశ్వరము అని ఇచ్చారు. దీని ప్రకారం ఈయన లగ్నం వచ్చేసి కర్కాటక లగ్నం అవుతుంది. చంద్రుడున్న రాశి వృశ్చిక రాశి. ఫస్ట్ రాశి నుండి చూద్దాం. చంద్రుడున్న రాశి వృశ్చికం లగ్నంగా భావిస్తే ఇక్కడి నుండి ఐదవ స్థానాధిపతి ఎవరు? గురువు. చూడండి కదా, మీనరాశి. ఈ గురువు కర్కాటక రాశిలో ఉన్నాడు. కర్కాటక రాశిలో ఉండి ఈ గురువు ఎనిమిదో స్థానానికి సంబంధం ఏర్పడదు కదా చంద్రుడి నుండి. ఎనిమిదో స్థానాధిపతి అయిన బుధుడు బుధునికి ప్రభావితం చేస్తున్నాడా లేదా చూడండి. బుధుణ్ణి చూడలేదు, అలాగే ఎనిమిదో భావంలో లేడు, ఎనిమిదో భావాన్ని చూడలేదు. కాబట్టి ఇక్కడ ఎనిమిదో భావంతో సంబంధం లేదు అనుకోకూడదు. కానీ గురువు ఉండే నక్షత్రాన్ని కూడా చూడండి. గురువు బుధ నక్షత్రంలోనే ఉన్నాడు కదా. చంద్రుడి నుండి బుధునికి ఎనిమిదో ఆధిపత్యం కూడా వస్తుంది కదా.
కాబట్టి ఆ విధంగా నక్షత్రపరంగా గురువుకు సంబంధం ఏర్పడింది కాబట్టి ఈయన scientist అవుతాడు అని చెప్పచ్చు. అది ఒకటి. తర్వాత లగ్నం నుండి కూడా గమనిద్దాం. లగ్నం నుండి కర్కాటక లగ్నం నుండి ఐదో భావం ఏదవుతుంది? కుజుడు కదా. ఈ కుజుడు ఎక్కడున్నాడు? తులారాశిలో ఉన్నాడు కదా. కుజుడు తులారాశిలో ఉండి ఎనిమిదో భావాన్ని చూస్తున్నానేమో గమనించండి. లగ్నం నుండి ఎనిమిదో భావం కుంభం అవుతుంది కదా. కానీ భావానికి సంబంధం ఏర్పడలే కుజునికి. భావాధిపతి శనితో సంబంధం ఏర్పడిందంటే శనితో కూడా సంబంధం ఏర్పడలే కదా. కాబట్టి ఇక్కడ లగ్నం నుండి పనిచేయలేదు, ఐదో భావ అధిపతి సంబంధం ఏర్పడలే. లగ్నం నుండి ఎనిమిదో భావం తీసుకోండి. ఎనిమిదో భావాధిపతి ఎవరు? శని కదా. ఈ శని లగ్నం నుండి ఎనిమిదో భావాధిపతి మూడో దృష్టితో ఎనిమిదో స్థానాన్ని చూస్తున్నాడు కదా. తర్వాత పదో దృష్టి కూడా కుజుని మీద లేదు, లేదా ఇక్కడ ఐదో స్థానాధిపతి వృశ్చికం మీద లేదు. కాబట్టి లగ్నం నుండి ఎటు తీసుకున్నా కూడా ఇక్కడ సంబంధం ఏర్పడలే. కాబట్టి ఇక్కడ చంద్రుని నుండి scientist గా సంబంధం కుదిరింది కాబట్టి చంద్రుని నుండి కుదిరినా కూడా scientist అయ్యే అవకాశం ఉంది. మనకు పరాశరలో చెప్పారు, లగ్నం నుండి అయినా చూడొచ్చు, చంద్రుని నుండి అయినా చూడొచ్చు అని. మనకు టైం డిఫరెన్స్ ఉంటే అప్పుడు చంద్రుని నుండి చూడాలి. కాబట్టి ఈ టైం సరిగ్గా ఇవ్వాలి కాబట్టి మనం చంద్రుని నుండి ఫస్ట్ చూద్దాం. చూసినాము, అది కరెక్ట్గా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈయన scientist అయ్యాడు. ఇంకొక scientist జాతకం ఇస్తాను, మీరు గమనించండి. ఇంకో scientist, ఈయన పేరు సుబ్రహ్మణ్య చంద్రశేఖర్. ఈయన పంతొమ్మిది పది పంతొమ్మిది వందల పదిలో రాత్రి పది గంటలకు పాకిస్తాన్లోని లాహోర్ పట్టణంలో జన్మించినాడు. దీని ప్రకారం ఈయన లగ్నం వచ్చేసి మిథున లగ్నం, రాశి వచ్చేసి మేషరాశి అవుతుంది, మేషరాశి అవుతుంది. ఫస్ట్ చంద్రుని నుండి చూద్దాం. చంద్రుని నుండి ఐదో భావం ఏదైతుంది? సింహరాశి కదా. ఐదో భావాధిపతి అయిన రవి ఈ జాతకంలో చంద్రుని నుండి ఐదో భావాధిపతి అయిన రవి ఈ జాతకంలో తులారాశిలో ఉన్నాడు. ఎనిమిదో అధిపతి ఎవరు? కుజుడు కదా. ఎనిమిదో స్థానము వృశ్చికం. ఈ రవి కుజుని నక్షత్రంలోనే ఉన్నాడు చూడండి, చిత్తా నక్షత్రంలో. కాబట్టి ఎనిమిదో భావాధిపతికి నక్షత్ర సంబంధం ఏర్పడింది ఐదో భావాధిపతి. కాబట్టి ఈయన scientist కావడానికి ఇది ఆస్కారం ఉంది. ఇక లగ్నం నుండి చూడండి, లగ్నం మిథున లగ్నం కాబట్టి ఐదో పతి ఎవరు? శుక్రుడు కదా. ఐదో స్థానాధిపతి శుక్రుడైనాడు. ఈ శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు. ఇక ఎనిమిదో స్థానాధిపతి లగ్నానికి శని కదా. శని మేషరాశిలో వక్రించి ఉన్నాడు చూడండి. శని మేషరాశిలో వక్రించి ఉండడం వలన మనకు వెనక రాశిని తీసుకుంటాం కదా, అంటే మీనంలో ఉన్నట్లుగా భావిస్తే శని శుక్ర పరస్పర దృష్టి ఉంది చూడండి. కాబట్టి ఇది లగ్నం నుండి కూడా కరెక్ట్ గానే ఉంది. ఈ విధంగా మనము సైంటిస్టుల జాతకాల్ని పరిశీలించవచ్చు. మీరు ఏదైనా ఇంకొక scientist జాతకం తీసుకొని ఇదే విధంగా చంద్రు నుండి కానీ లగ్నం నుండి కానీ చూడండి, ఏదో ఒకటి సెట్ అయితే చాలు, scientist అయ్యే ఆస్కారాలు ఉంటాయి. మీ పిల్లలు ఎవరైనా చదివే వాళ్ళు ఉంటే వాళ్ళ జాతకాల్లో కూడా చూడొచ్చు, అలా scientist అయ్యే అవకాశం ఉందా లేదా అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. మీలో ఎవరైనా ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం నేర్చుకోవాలంటే మేము పరాశర లేదా నాడి లేదా డిగ్రీల ప్రకారం జాతక పరిశీలన అనే వాటిలో ఏదైనా కానీ మీరు నేర్చుకోవచ్చు. అలాగే వాస్తు కూడా మేము నేర్పిస్తాము, అది కూడా నేర్చుకోవచ్చు. మీ జాతక పరిశీలన కోసం కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా వీటికి సంబంధించిన పుస్తకాలు మీరే నేర్చుకుంటాం, మాకు అంత ఇంతో తెలుసు అంటే ఆ పుస్తకాలు కూడా మా దగ్గర ఉంటాయి, వాటి కోసం కూడా మీరు సంప్రదించవచ్చు. నమస్తే.